శ్రీమాత్రే నమః. మహాశివరాత్రి రోజు లింగోద్భవ సమయం ఎప్పుడు? ఇలా పూజ చేస్తే మీపై శివ అనుగ్రహం. లింగోద్భవ సమయంలో పూజ చేస్తే విశిష్ట ఫలితాలు. పూజా విధానం. మహాశివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో శివుని పూజ ఇలా చేస్తే సంవత్సరం మొత్తం శివ అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ క్రమంలో లింగోద్భవ సమయం ఎప్పుడు ఉందో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు రాత్రి 11:11 నిమిషాలకు అర్ధరాత్రి 1 గంట వరకు మధ్య ప్రాంతంలో ఉన్న సమయాన్ని లింగోద్భవ కాలం అని పేరుతో పిలుస్తారు. ఈ లింగోద్భవ కాలాన్ని 4 భాగాలుగా విభజిస్తారు. ఒక్కో సమయంలో శివునికి ఒక్కొక్క రకంగా పూజ చేస్తే శివ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. లింగోద్భవ కాలంలో మొదటి భాగంలో శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి పద్మ పుష్పాలతో పూజ చేయాలి. పులగ నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలం రెండో భాగంలో శివునికి ఆవు పెరుగుతో అభిషేకం చేసి తులసిమాలతో పూజ చేయాలి. అలాగే పాయస నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలం మూడో భాగంలో శివునికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే మారేడు దళాలతో పూజ చేయాలి. అనంతరం పరమశివునికి నువ్వులు కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలంలో నాలుగో భాగంలో శివునికి తేనెతో అభిషేకం చేసి తుమ్మి పూలతో పూజించాలి. అనంతరం పరమశివునికి తెల్లటి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీపం వెలిగించండి. మహాశివరాత్రి రోజు ఎవరైతే సరే ఎర్రటి కొత్త ప్రమిద దీపం వెలిగించి దారిద్ర దహన శివ సూత్రాన్ని చదివితే మహాపుణ్యం కలుగుతుంది. శివరాత్రి రోజు ఉదయం లేదా సాయంత్రం, రాత్రి ఎప్పుడైనా సరే ఈ దీపం వెలిగించవచ్చు. దీనివల్ల శివానుగ్రహంతో జన్మ జన్మల దారిద్ర్యం తొలగిపోతుంది. శివరాత్రి రోజు తెల్లటి అన్నంతో శివలింగంలాగా తయారు చేయాలి. ఆ లింగాన్ని పుష్పాలతో పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఆపై దానిపై పారే నీటిలో వదిలేయాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ధనపరమైన సమస్యలు ఉండవని, ధనపరమైన సమస్యల నుంచి తొలగిపోతాయని అంటారు. మహాశివరాత్రి రోజు ఒక ప్రత్యేక తాంబూలం సమర్పించడం ద్వారా ఆ పరమశివుని సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు. అదేంటంటే పంచ సుగంధాలు తాంబూలం. యాలక్కాయలు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాయలు వీటినన్నిటి పంచ సుగంధాలు అంటారు. 2 తమలపాకులు వీటిని ఉంచి 2 వక్కలు ఉంచి 2 అరటి పండ్లు శివునికి ఫోటో దగ్గర పెట్టి నమస్కరించాలి. అనంతరం ఆ తాంబూలం ప్రసాదంగా స్వీకరిస్తే అనేక జన్మల పాటు శివ అనుగ్రహం కలుగుతుంది. ఇలా మహాశివరాత్రి సందర్భంగా శివరాత్రి పూట లింగోద్భవ సమయాన్ని 4 భాగాలుగా విభజించుకుని పూజించడం వల్ల పరమశివుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, om namah shivaya అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని డివోషనల్ ఛానల్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. om namah shivaya.